హాయ్ అండి. ఈరోజు మన వీడియోలో మా తోటలో మోసంబి చెట్లు ఉన్నాయండి. మోసంబి కాయలు చూసారా ఎలా ఉన్నాయో? వావ్, సూపర్గా ఉన్నాయండి. ఓ, ఇవి అవి కలిపి పట్టుకుని చూపించరా ఒక్క చోటికి. అలా అలా అలా. వావ్, చూసారండి ఎలా ఉన్నాయో?
గుత్తులు గుత్తులు
ఇదిగోండి, ఇలా పండు పండి రాలిపోతున్నాయి అనమాట. పక్వానికి వచ్చాయి. నేను ఒక షార్ట్ తీద్దాంలే అనే ఆలోచనతో వీటిని కొయ్యమనలేదండి, లేకపోతే కోసేసేవాళ్ళు మా వాళ్ళు, ఉంచేవాళ్ళు కాదు. ఒకటి తీసి మీకు చూపిద్దాంలే చెట్టు కాయలు అని చెప్పి అలా ఉంచానండి. అందుకే ఇప్పుడు ఒక షూట్ చేస్తే మీకు అర్థమైపోద్ది మా చెట్లు ఎలా కాస్తున్నాయి, ఏమి రకాలు. ఇగో ఇట్రా ఇట్రా, ఇగోండి.
ఇదిగోండి మేడం, ఇదిగో కింద చూడండి.
వావ్, సూపర్గా ఉన్నాయండి. చూపించవే, కుచ్చు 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 కుచ్చు. వావ్, కాయలు తోలు పలచగా ఉంటాయండి. ఈ చెట్టు కాయలు చాలా బాగుంటాయండి.
ఇవి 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 బాగా కాదు.
ఇవి కూడాను చాలా బాగా కాసిందండి చెట్టు కాయలన్నీ చూపించరా. కాకపోతే గ్రీన్ కలర్ లో ఉన్నాయి.
ఇదిగో ఇదిగో, ఇదిగో.
ఇగో ఇవి ఇటుంది చూడు, గ్రీన్ కలర్ లో ఉన్నాయండి. ఇవి అన్ని కనిపించు, ఇంకా కల ఇంకా పంటకి రాలేదన్నమాట ఈ చెట్టువి.
అంటే ఆకుల కలర్ ఉంది, కనబడతలేదు.
ఉమ్ వావ్, తెంపేయండి నాన్న, ఎన్ని కాయలు వస్తాయో చూద్దాం అసలు మన చెట్టుకున్న మోసంబీలు. వావ్, అయ్యో పొట్టి అలా కాదు, నువ్వు నువ్వు తట్ట పట్టుకో నాన్న. తెంపే ఉన్నాయండి.
చెట్టుకే, చిన్న చెట్టుకే చూడండి.
ఒక్క చిన్న చెట్టుకి ఇన్ని కాయలు కాసాయి అంటే దీని అర్థం తెలుసుకోండి. మన పెరట్లో ఏ మొక్కేసి
దీన్ని ఎంత ఎంత మనం ఎంత మంచిగా చేసుకుంటే అంత మంచిగా కాపాడు.
అంత మంచిగా ఉంటది ఆరోగ్యం, చాలా హ్యాపీగా ఉండొచ్చండి.
అది మెయింటెనెన్స్ చూసుకోడు మంచిగా, ఏం అంత ప్రాబ్లం ఉండకుండా వాటర్ పెట్టుకుంటే చాలు, ఎరువు వేసుకుంటా మంచి
వాటరు, ఎరువు, మన ఇంట్లో తయారు చేసిన ఎరువు ఏదైనా సరే వేసుకోవచ్చు. ఎంత బాగా కాసిందో చూడండి, తట్టడి కాయలైనాయండోయ్ మోసమ్మిలో. పొట్టిది మొయ్యలేపోతుంది, పొట్టిది మొయ్యలేపోతుంది. వావ్, ఓ సూపరే సూపర్. ఇంకా కోస్తున్నారండి, ఇంకా అప్పుడే అయిపోలేదు, అక్కడే ఉండి పొట్టి.
కోస్తున్నాం చూడండి.
ఆ చూడండి ఇంకా కోస్తున్నారు వీళ్ళు, ఇంకా ఉన్నాయండి.
అంతవరకు
ఆ చూడమ్మా ఇంకా ఉన్నాయి చూడు, లోపల ఉన్నాయి చూడు.
పచ్చి అదే
ఆ పచ్చి ఉంటే ఉంచేయండి, పండుకాయలు ఇంకా పచ్చి ఉన్నాయి అంటండి.
లైట్ గా
ఏ పచ్చిగా కొయ్యొద్దు, పచ్చిగా ఉంటాయి. ఉండ నువ్వు, పచ్చిగా ఉంటే ఉంచేసేయండి అమ్మా, ఓకేనా?
పచ్చి ఉన్నాయి అన్ని.
ఓకే. ఈ చెట్టు కూడా ఉన్నాయి రండి, రెండు చెట్లు ఉన్నాయండి. ఇంకొకటి మూడు ఉన్నాయి, ఇంకొకటి ఆ స్మాల్ అయినా మనం మందేయం కదా, మందేస్తే పెద్ద పెద్దగా అయిపోతాయి.
ఇవి ఇవి కొంచెం స్మాల్ కాయలు, ఇప్పుడు కొంచెం నార్మల్ అది. ఇవి దీనికి కొంచెం పెద్ద సైజు ఇవి.
ఆ దీని పెద్ద సైజు, ఈ కలరు కొంచెం ఈ రకం వేరండి, ఈ మోసంబి చెట్టు వేరు ఇది.
అవ్వ.
దీని కొంచెం పెద్దగా ఉంటాయి బత్తాయిలు. వా, అదిగో చూడండి తెంపేస్తున్నాడు, అక్కడ తెంపాడండి. ఆ.